తెలుగులో, తమిళ్లో సినిమాలు, వెబ్ సిరీస్తో ఎంతో బిజీగా ఉన్న నటి వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి చేసుకోబోతున్నారు. తనకి కాబోయే భర్త పేరు నికోలై సచ్దేవ్. నికోలై ముంబైలో ఆర్ట్ గ్యాలరీలో వర్క్ చేస్తారు. నికోలైకి అంతకుముందు వివాహం జరిగింది. కానీ మొదటి భార్యతో కొంచెం విభేదాలు రావడంతో విడిపోయారు. నికోలైకి ఒక కూతురు కూడా ఉంది. కూతురికి 15 సంవత్సరాలు. జూలై 30వ తారీఖు నుంచి వరలక్ష్మి శరత్ కుమార్ నికోలై వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చెన్నైలోని ఒక పెద్ద హోటల్లో చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లోని లేటెస్ట్ మూమెంట్స్ అన్ని రాధికా శరత్ కుమార్ గారు, తన కూతురు రయానే, అలానే వరలక్ష్మి శరత్ కుమార్, ఆమె ఫ్రెండ్స్ అందరూ సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు. ఆ వెడ్డింగ్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో మన టాలీవుడ్ సెలబ్రిటీస్తో పాటు కొంతమంది కోలీవుడ్ సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యి సందడి చేశారు. మంచులక్ష్మి, సందీప్ కిషన్, కమేడియన్ విద్యురామన్, అలానే మరికొంతమంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యి ఈ కాబోయే దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలానే హీరోయిన్ త్రిష కూడా సందడి చేశారు. హీరోయిన్ త్రిష అలానే వరలక్ష్మి శరత్ కుమార్ బెస్ట్ ఫ్రెండ్స్. ఆ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.